నమస్కారం.
Welcome to
The PROS Family Channel.
INCET వీడియోలో మీరు చూస్తున్న పొట్లాలు అందరికీ సుపరిచితమే కదా. దానికోసమే ఈ ప్రిపరేషన్ అంతా. శనగపప్పును రాత్రే నానబెట్టుకున్నాను. ఓవర్ నైట్ అంటే ఆల్మోస్ట్ 12 అవర్స్ పైన నానబెట్టాను నేను. ఈ శామాకు పొట్లాలని రెండు విధాలుగా చేసుకోవచ్చు, శనగపప్పుతో అండ్ శనగపిండితో. ఈరోజు నేను కావాలనే శనగపప్పుతో చేశాను. ఇంకా చెప్పాలంటే ఆ పొట్లంలో స్టఫ్ మనకి ఏది నచ్చితే అది పెట్టుకోవచ్చు. అయితే ఈ రెండు కూడా శనగపప్పు లేదా శనగపిండితో అవి ఫేమస్ కాబట్టి శనగపప్పుతో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను ఈ వీడియోలో నేను. అలా నానబెట్టిన శనగపప్పులోంచి నీళ్లు పారబోసుకొని మళ్ళీ ఒకసారి కడుక్కొని మిక్సీలో వేసుకున్నాను. ఒక చిన్న అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు. ఇక్కడ పప్పు మంచిగా నానింది కాబట్టి చుక్క నీరు కూడా లేకుండా మెత్తగా వచ్చింది నాకు. అక్కడక్కడ కొన్ని శనగపప్పు ముక్కలు మిక్సీ బ్లేడ్కి తగలనట్టున్నాయి, సో అలాగే ఉండిపోయాయి. యాక్చువల్గా నాకు సాటర్డే ఎక్కడ పవర్ పోతుందో, అప్పటికే 2-3 సార్లు పోతూ వస్తూ ఉంది. నాకు చటుక్కున అయిపోవాలని మిక్సీ పట్టేసుకున్నాను. అక్కడ అక్కడ 1-2 శనగపప్పు బద్దలు వచ్చినా పర్వాలేదు అని అలా వదిలేశాను. ఇలా ఆకుని కడగడం సరదాగా అనిపించింది. తామరాకు పైన నీటి బిందువులు ఎలాగైతే ఆకును తడపకుండా పక్కకి వెళ్ళిపోతాయో ఇది కడుగుతుంటే అలాగే ఉంది, సేమ్ ఎక్స్పీరియన్స్. సో ఈ పాటికి మీకు అర్థమైపోయింది ఈ రెసిపీ కూడా నేను కొత్తగా చేస్తున్నానని. చేయడం కొత్తగా కానీ తినడం కొత్త కాదు. ఎప్పుడో చిన్నప్పుడు మేనత్త వాళ్ళ ఇంట్లో ఒక్కసారి తింటే, బెంగళూరులో ఉన్నప్పుడు ఇంటి దగ్గర మంగళూరు వాళ్ళది ఒక షాప్ ఉండేది. అడపాదడప అక్కడికి వెళ్ళినప్పుడు మాకు ఈ శామాకు పొట్లాలు ఉండేవి. ఆ రెసిపీ మనకంటే కాస్త డిఫరెంట్గా ఉన్నా సరే బాగా ఉండేవి. సో అలా ఈ కాడలకి ఉన్న నారని పొట్లాలు కట్టుకోవడానికి సులువుగా ఉంటుందని సన్నగా పీల్ చేసుకొని అలాగే వదిలేసుకొని ఈ కాడలని మాత్రం సపరేట్ చేశాను. ఇవి కూడా వేస్ట్ అవ్వవు, హ్యాపీగా తినొచ్చు అంట. సో నేను వాటిని ఏం చేశానో వీడియోలో చూస్తూ ఉండండి. మీరు కావాలంటే ఈ శనగపప్పు ముద్దలో చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేను ఈ మధ్య పెద్దగా ఆనియన్ని ప్రిఫర్ చేయట్లేదు కాబట్టి నేను అవాయిడ్ చేశాను. కావాలంటే ఈ పొట్లాలలోని స్టఫ్ ఊడిపోకుండా కాటన్ థ్రెడ్ కూడా వాడుకోవచ్చంట. అయితే ఈ నార నాకు సులువుగా తీసుకోవడం వచ్చింది కాబట్టి నేను నారతోటే కట్టే ప్రయత్నం చేశాను. మొదటిగా నాకు కట్టడానికి కాస్త ఇబ్బంది అనిపించినా కొంచెం టెక్నిక్ తెలుసుకొని చివరి వరకు చక్కగా కట్టేశాను. బాగుంది కదా చూస్తుంటే. మీరు వీడియో గమనిస్తూ ఉండండి. మా ఇంట్లో నలుగురం ఉన్నాము.
మేము ఆర్డర్ పెట్టుకున్న ఆకులు నలుగురికి తలా ఒకటి అన్నట్టుగా వచ్చాయి ఒక ప్యాకెట్లో. యాక్చువల్గా 5 రావాలి, ఒకటి మిస్ అయింది. తర్వాత మేము ఇష్యూ రైజ్ చేస్తే మాకు ఆ మనీ రీఫండ్ అయ్యింది. కానీ నేను కూడా ఒక ప్యాక్ ఆర్డర్ పెట్టడానికి రీజన్ ఏంటంటే, మొదటిసారి ఇంట్లో ప్రయత్నిస్తున్నాం కదా, మంచిగా కుదిరితే రెండోసారి 2 ప్యాక్స్ ఆర్డర్ పెడదామని చూశాను. అదేంటో ఎవరికైనా కాస్త ముక్క ఎక్కువగా తినాలి అని అనిపిస్తే అలా మాత్రం లేదు, తలా ఒక్కటి వచ్చింది. 10 నుంచి 15 నిమిషాల వరకు స్టీమ్ కుకింగ్ చేసుకున్న తర్వాత ఇలా కత్తితో నొక్కి చూస్తే లోపల ఉన్న పప్పు స్టఫ్ కత్తికి అంటుకోకపోతే కుక్ అయినట్టు. అయితే నాకు ఇంకా 4 పొట్లాలలో కూడా పెట్టుకున్న తర్వాత పప్పు ముద్ద కాస్త మిగిలితే ఇలా ఆవిరికి కుడుములాగా ఉడికించాను. యాక్చువల్గా నేను ఈ 4 ఆకులకి 3/4 కప్పు పప్పు నానబెట్టినా కూడా ఇంకొంచెం మిగిలింది. ఇది జస్ట్ ఫర్ అన్ ఐడియా కోసం, కావాలంటే పకోడీలాగా నూనెలో డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఆ ఉన్న కాస్త ముద్దకి ఏం చేస్తాం పకోడీలాగా గారెలాగా అని చెప్పేసి నేను అలా ఆవిరికి ఉడికించాను. తర్వాత ముందుగా ఆవిరికి ఉడికించిన ఈ పొట్లాలని కాస్త ప్యాన్లో ఆయిల్ వేసుకొని పొట్లంకి రెండు వైపులా కూడా హీట్ అయ్యి కొంచెం రోస్ట్ అయ్యేలా పెట్టుకున్నాను. ఇంతకుముందు కాడలు చూపించాను కదా, ఆ కాడల్ని కూడా వేస్ట్ చేయకుండా ఇలా వేశాను. అయితే ఈ కాడల్ని ముందుగా కాకుండా ఒక సైడ్ టర్న్ చేసుకున్న తర్వాత వేసుకుంటే బాగుండేది, ఎందుకంటే ఓవర్ కుక్ అయిపోయాయి. ఇలా చేసుకోవడానికి ఎంతో టైం పట్టదు. నాకు ఆల్రెడీ ప్యాన్ హీట్ మంచిగా ఉంది కాబట్టి తొందరగానే ఫ్లిప్ చేసుకున్నాను ఇంకో సైడ్కి. ఈలోగా పక్కన పెట్టుకున్న ఆవిరి కుడుములు కూడా తొందరగానే ప్రిపేర్ అయిపోయాయి. కుడుము అందామా ఇడ్లీ అందామా, చాయిస్ మన ఇష్టం, ఏముంది దాంట్లో. వీటిని రెండో సైడు తిప్పాల్సిన అవసరం లేదు, పప్పు కదా పచ్చిగా ఉంటుందేమో అన్న భ్రమతో నేనే రెండో వైపుకి కూడా తిప్పడం వల్ల కాస్త గట్టిగా వచ్చాయి. తినడానికి మాకు ఇబ్బంది అవ్వకపోయినా ఇంకొంచెం సాఫ్ట్గా ఉంటే బాగుండు అన్న భావన కలిగింది. కాబట్టి తక్కువసేపు ఉడికించుకుంటే సరిపోతుంది, చెక్ చేసుకోవడం మంచిది. ఓవైపు ఎప్పుడెప్పుడు తిందామా అని ఎదురుచూస్తున్న పొట్లాలు రెడీ, మరోవైపు టిక్కీలా తోచే ఈ శనగపప్పు ముద్దతో కుడుము రెడీ. మేము వెంటనే వేడివేడిగా తినలేకపోవడం వల్ల కాస్త చల్లారాయి. ఆ లుక్ చూస్తే మీకు అర్థమవుతుంది కదా సర్వ్ చేసేటప్పుడు. ఈ పొట్లాలని స్నాక్ లాగా తినొచ్చు, అన్నంలోకి అంచుకు పెట్టుకొని కూడా తినొచ్చు. అయితే ఈ పొట్లాలని కూడా ఆవిరికి ఉడికించినప్పుడు మరో 2 నిమిషాలు తక్కువసేపు ఉడికిస్తే బాగుండు అని అనిపించింది. దానికి కారణం లోపల ఉన్న స్టఫ్ గట్టిగా అవ్వడం, లేదంటే కలుపుకునేటప్పుడు పప్పు ముద్ద కూడా పొడి పొడిలాడుతూ వచ్చేది. ఈ ఆకుతో రెసిపీస్ కేవలం రుచి కోసం మాత్రమే కాకుండా ఆరోగ్యం.